సార్ ఇమీడియట్గా చూసుకోరు, ఇందిరమ్మ ఇల్లు ఎంబడే పెట్టిస్తాం. ఇక చూసుకోర్రి, చూద్దాం మిగతా. ఇప్పుడు ఈమె ఇంట్లో ఉండరాదు, ఇక పక్కకి ఏదైనా రూమ్ చూసుకొని ఉండాలి. చూసి సాఫ్ చేసుకొని ఇల్లు మొదలు పెట్టుకోరు. ఓ రెండు నెలలు కిరాయి కుంటారు, ఎట్లా చేస్తారో రెండు వేలకు మూడు వేలకు కిరాయి ఇస్తారు కదా, అట్లా ఉండి అందులో ఉండి ఓ రూమ్లో ఉండి ఇది కట్టుకోరు. ఆ ఇరవై వేలు ఏమైనా ఖర్చు దాని దీనికి పనికొస్తుంది. ఓకే, సరే మంచి మంచిదమ్మా.
పంపినాం ప్రాబ్లం సిక్స్టీ ఇయర్స్ అబౌవ్ ఉందని రిజెక్ట్ చేశారు. ఎబో సిక్స్టీ దాంట్లో ఉంది రిజెక్ట్ అయింది సార్.
ఇప్పుడు మళ్ళీ పెట్టినాం కదా, సిక్స్టీ ఇయర్స్ ఏమో ఉంటే ఇస్తలేమా అట్లా? మరి నీ పేరు మీద పెట్టుకోవాలి కదా నువ్వు.
అవును,
మొన్న సెకండ్ లిస్ట్ వచ్చింది అన్నారు సార్.
సెకండ్ లిస్ట్లో పెట్టినాం కదా,
అంటే వీళ్ళ అమ్మ పేరు పంపినాం సార్, వాళ్ళ అమ్మ పేరు పంపినాం.
అమ్మ పేరు పెట్టకుండా వీళ్ళ పేరు పెడితే అయిపోతుంది.
ఆమెకి ఎంత ఏజ్ ఉంది?
ఆమె సిక్స్టీ అబౌవ్ ఉంది సార్.
నీ నీ పేరు మీద పెట్టినారు.
అప్పుడు
అన్నింటే పెట్టుకోవచ్చు, రేషన్ కార్డు వచ్చిందట.
చాలా పేరు ఉంటే అయిపోయాయి.
రేషన్ కార్డు వచ్చిందా? ఎవరి పేరు మీద వచ్చింది?
మరి ఇంకేంది మరి?
ఇప్పుడు పెట్టండి.
ఓకే సార్.
నరేందర్ వీళ్ళ పేరు రాసుకో. ఎవరి పేరు పెట్టాలి? నీ పేరేం చెప్పు. పల్లెర్ల స్వాతి పెట్టాలి. పల్లెర్ల స్వాతి వైఫ్ ఆఫ్ సహదేవ్. మంచిగా ఈడనే కట్టుకోరు.
ఎట్టగో కూలింగ్ చేసి సాఫ్ చేసుకో,
మేస్త్రితో పాత గోడలు ఎప్పటియో
సామాన్ ఉంది జర
చూసుకుంటూ తీసేసి సాఫ్ చేసుకున్నాక సెక్రటరీ చెప్తే
డ్రైనేజ్ లేదు సార్.
అంటే ఇట్లా పైకి వెళ్ళి వచ్చినాయి నీళ్ళు.
ఊరు మొత్తం
ఇక ఎప్పుడు వాళ్ళే ఇంత పెద్ద వాన.
ఆ ఊరు మొత్తం వరద అయింది. ఇక్కడ ఎగ్జిట్లోనేమో చిన్న అయినాయి సార్ డ్రైనేజ్ పైపులు.
సరే సరే కాదు, వద్దు వద్దు
సార్ సార్
ఏ కాదు, మీరు ఏడుంటారు మరి?
ఇల్లనే ఉండేదా?
ఇళ్ళనే ఆ,
ఇలానే ఉంటారు. అలాగే తీసుకొని బయటకు వస్తున్నాం.
పాత మట్టి గోడలు. దా ముందుకు రా.
కొంచెం వెనక నీకు వాయిస్ వస్తుంది.
నాయన దగ్గర
కాదు మరి నువ్వు ఇళ్ళనే ఉంటావా?
వాళ్ళ ఫ్యామిలీ సార్ వాళ్ళు.
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు పిల్లలు.
అంటే మీకు కూలుతుందని అర్థమైందా?
వీళ్ళు వెళ్ళారు సార్, ఈయన ఒక్కడు అలా ఉండిపోయిండు. ఆయనకు దెబ్బ తాకంగానే ఎమ్మటే ఆయనకు తలకాయ తలకాయకి తాకి రాయి తాకి
తాకిందా దెబ్బ? ఏం పడ్డది?
దాసబండ పడ్డది సార్.
అంటే ఇక పర్రె పడితే వస్తుంది కదా.
రాత్రి వన్ సైడ్ కూలిందట సార్. పొద్దుగాల సామాన్ చదువుతుంటే
అన్ని సామాన్ గ్యాస్
ఇంకా తీయలే పొద్దున్న.
వాళ్ళు మనుషులు బయటకు వెళ్ళి ఇక కట్టుబడులు అన్నీ ఉన్నాయి.
అది నీకు ఇందిరమ్మ పెట్టిరుగా మీకు
రాలేదు సార్, నాయన పేరు ఉంటే ప్రాసెసింగ్ ఉంది అన్నాడు.
వస్తుంది కదా.
రెడ్ జోన్ వాళ్ళ అమ్మ పేరు మీద ఏజెన్సీ ఉందని కూడా అన్నారు సార్.
ఆ? అదే మీకు ఇందిరమ్మలు వస్తుంది. ఆడేవారు రండి. ఆ? ఎట్లా వలిగొండ మండలంలో ఈ అకాల వర్షాలతోటి రైతులకు చాలా నష్టం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఇప్పుడు ఇక్కడ నాగారంలో ఉన్నాం. నాగారంలో ఏదైతే వడ్ల కొనుగోలు కేంద్రం ఉందో మరి దీన్ని సందర్శించడానికి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మేము, మా మాజీ ఎంపీపీ, మండల పార్టీ అంతా మిత్రులు అందరం వచ్చినాం. సరే, ఇక్కడ రైతులందరినీ కలిస్తే వాళ్ళు చాలా బాధపడుతుండ్రు. ఎందుకంటే వాళ్ళు తెల్లారు లేచే వరకు పొద్దుగాల ఆరు గంటలకు వచ్చి చూసుకుంటే మబ్బుల నాలుగు గంటలకు మొదలైన వాన మూడు మూడున్నర నాలుగు గంటలకు మొదలైతే పన్నెండు సెంటీమీటర్ల వాన పడితే మొత్తం ఆ కుప్పలన్నీ నీళ్ళలోనే ఉన్నాయి. సో చాలా బాధపడుతుండ్రు. మరి సరే, ఇట్లాంటి వానలు జనరల్గా పడాయి. పడితే చెడపడ వానలు పడితే ఓ సాలెట్ రెండు సాలెట్ అంటాం కదా, రెండు సెంటీమీటర్లు మూడు సెంటీమీటర్లు పడతాయి, సెంటీమీటర్లు పడుతుంది. ఇది పన్నెండు సెంటీమీటర్లు పడితే దానికి ఎవరేం చేయరు. ఈ రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి, ఈ కళాలు గిల్లాలు అందరికి ఇబ్బంది అవుతుంది. సరే, ఏదున్నా ఇప్పుడు మన వలిగొండ మండలంలో ఎక్కువ ఇష్యూ ఉంది. మీకు సంబంధించి నాగారానికి మీ యొక్క ఏది ఈ వడ్ల కొనుగోలు కేంద్రానికి జనరల్గా ప్రభుత్వం ఏం చెప్తుంది, మంత్రి గారు కానీ, అధికారులు కానీ, మార్కెటింగ్ శాఖ వాళ్ళు కానీ, వ్యవసాయ శాఖ కానీ, రెవెన్యూ అధికారులు కూడా, డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఏం చెప్తున్నారంటే వడ్ల కొనుగోలు కేంద్రం ఏటవాలుగా ఉండాలి, అంటే మిర్ర ప్రాంతంలో ఉండాలి. ఉంటే నీళ్లు పడ్డ నీళ్ళు పడ్డాయి పోయేటట్టు ఉండాలి. ఇది ఈడ ఎట్లుంది మనది, ఇక్కడ మొత్తం లెవెల్ ఉంది. లెవెల్ ఉంటే పడ్డ నీళ్ళు ఏడిపోవాలి. అది ఇంత పెద్ద వాన పడితే ఎక్కడ పోతాయి? మళ్ళీ పడ్డ నీళ్ళు పోవడానికి మోరీలు లేవు, మీరు ఇంత ఫీట్ పైప్ పెట్టిర్రు. సో అది కాదు, దీనికి సరే మనము నిధులు సమకూర్చుకుందాం. దీనికి సంబంధించి ఇమీడియట్గా మొరం గిట్ల మంచి మొరం ఏడో దొరుకుతుందో చూసుకొని దీన్ని లేపండి. మళ్ళీ దీన్ని కూడా ఎట్లా చేయరంటే ఒక దిక్కు స్లోప్ ఇయ్యరు, మొత్తం ఒక్క లెవెల్ చేయొద్దు. మళ్ళీ మధ్యలో ఫీట్న్నర పోసి అటు సైడు, ఎందుకంటే చాలా పెద్దగా ఉంది కదా ఇది, ఫీట్న్నర రెండు ఫీట్లు పోసి ఒక పక్కకు స్లోప్స్ ఇచ్చి ఆ కాలువదికి స్లోప్ ఇది ఇచ్చేసి ఆడ అక్కడో పైపు ఇక్కడో పైపు, ఇప్పుడు ఇంతకుముందు ఫీట్ ఉన్నాయి, ఓ రెండు ఫీట్ల పైపులా పెట్టేసి ఆ రోడ్డు మళ్ళీ కొంచెం ఇది కూడా చేయాల్సి వస్తుంది. కొద్దిగా రిపేర్ అయితే మళ్ళీ దాన్ని మంచిగా చేసుకోండి. ఆ కాలువలకి ఇడిస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి. సో బందోబస్తుగా మంచిగా చేసుకోండి. జర లైటింగ్ కానీ ఇట్లాంటి వసతులన్నీ కూడా చేసుకోండి. ఆ గ్రేవ్ యార్డ్ కూడా ఇందులోనే ఉంది, దానికి ఒక డిమార్కేషన్ చేయండి. దాన్ని డిమార్కేషన్ చేసి ఈ మొత్తం మొరం పోసుకొని ఆ పైపులు పెట్టుకుంటే మీకు మళ్ళీ సమస్యలు ఇట్లాంటి సమస్యలు రావు.
అదొకటి. ఇంకొకటి అది చేస్తాము, అదేమో మన సమస్య. ఇప్పుడు వడ్ల స- సర్వేయర్ ఎంఆర్ఓ గారికి చెప్పినాము, ఎంఆర్ఓ గారు ఇండే ఉండరు. దీనికి ఆ గ్రేవ్ యార్డ్కు కొంత ల్యాండ్ ఇచ్చేసి దానికి వన్ ఎకర్ అట్లా ఇచ్చి మిగతా ల్యాండ్ అంతా ఇదో మూడు ఎకరాల ల్యాండ్, మిగతా ల్యాండ్ అంతా ఈ వడ్ల కొనుగోలు కేంద్రానికి పెట్టుకుంటే దీన్ని మళ్ళీ బందోబస్తు మంచిగా చేసుకుంటే సరిపోతుంది. అవసరం ఉంటే దానికి ఒక చిన్న బేస్మెంట్ లాంటిది కూడా పెడదాం, లేకపోతే ఆ కబ్జాలు కూడా అవుతున్నాయి అంటారు. ఆ కబ్జాల దిక్కు కూడా జర డిమార్కేషన్ చేయండి. ఇక ఇక కాకుండా చూడు, ఇక మళ్ళీ వదిలిపెడితే అంత పోతుంది. సో అది సరే. ఇదేమో మీ యొక్క కొనుగోలు కేంద్రానికి ఉన్న సమస్యలు, దానికి పరిష్కారం చెప్పిన నేను. ఇప్పుడు ఫర్దర్గా ఏంటంటే వడ్ల కొనుగోలు విషయంలో వడ్లు తడిస్తే, ఈ అకాల వర్షాలకు వడ్లు తడిస్తే తడిసిన వడ్లను తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని చెప్పి అధికారులు వచ్చి ఆర్డీఓ గారు చెప్తారు, ఎంఆర్ఓ గారు చెప్తారు, కలెక్టర్ గారితో కూడా ఉదయం మాట్లాడినాం, అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి గారు కూడా మాట్లాడిండ్రు. ఓకే, సో వడ్- తడిసిన వడ్లను ఖచ్చితంగా కొంటాం.
రంగు మారుతాయి సార్ తడిసి.
ఎవ్వరు ఇబ్బ- ఇక అది ఏదున్నా కొంటారు ఇక వింటుర్రా? ఆ, కానీ అది ఆరబోసుకోరు జర. ఒకరోజు కష్టపడి ఒకరోజు కష్టపడి రెండు రోజులు కష్టపడి ఆరబోయి మంచిగా చూసుకోరు.
ఆరబోస్తాం సార్,
ఇంకోటి
జర మిల్లర్లో కూడా చెప్పమని చెప్పండి సార్.
ఇక అది చూ- అది తీసుకుంటారు ఇక. గారు ఇబ్బంది లేదు కదా, మీరు కూడా చెప్పండి.
మిల్లర్లో చెప్పండి
ముఖ్యంగా మిల్లర్లతో చాలా బాధలు ఉంటాయి సార్.
ఆ, సార్ కూడా ఓకే అంటున్నారు. ఆ? మీకు తడిసిన వడ్లు కొనుగోలు చేస్తారు కానీ దాన్ని జర మంచిగా ఆ, మళ్ళా శుభ్రం చేసుకోండి.
మంచిగా చేస్తాం సార్.
ఎందుకంటే ఎవరు కూడా మిల్లర్ వాళ్ళు ఇబ్బంది పడతారు.
అట్లనే పెడతాం సార్. ఎట్లైనా మంచిగా చేయకుంటే సార్.
వాళ్ళకి ఆ?
మంచిగా ఎండపోతే నాణ్య ముక్కపాయ వచ్చినాయి
అదొకటి అవుతుంది. ఇప్పుడు వడ్లు ఇద్దరికి పోయినాయి కదా, ఆ ఇద్దరి ఇద్దరు కుప్పలు పోయినాయి, ఆమె ఒక నా- నలభై బస్తాలు పోయినాయి, పది బస్తాలు పోయినాయి, ఒకరికి ఆ, ఐదు బస్తాలు రెండు బస్తాలు పోయినాయి వదిలిపెడతాం.
అవును సార్.
ఆ పెద్ద మనిషి ఏం పేరు?
నా పేరు జిట్టి శంకర్.
ఆ, జిట్టశంకర. సరే, ఏదో ఆ ఒడ్లు ఆరబోయడానికి చేయడానికి ఒక పదివేలు. ఎందుకంటే ప్రభుత్వానికి ఏమో రాసుకొని పోతారు వాళ్ళు, ప్రభుత్వం నుంచి ఎట్లా వస్తుంది ఏం సంగతి. ఎందుకంటే ఇంతవరకు ఇట్లా తడిసినప్పుడు ఇట్లా చెడ్డపడ్డ వానలకి ఇచ్చిన ఆనవాళ్ళు లేవు వింటుర్రా? సరే, ఈడ ఓ- నేను ముప్పై వేలు నేను మీకు ఇస్తాను ఓ పదివేలు, ఇంకో దగ్గర ఐదు వేలు, ఐదు వేలు, ఓ నలుగురికి ఇస్తా, వింటుర్రా?
ఎమ్మెల్యే గారు మంచి మనసు అన్నట్టు. చప్పట్లు కొట్టుర్రి ఎమ్మెల్యే గారికి.
ఆ?
రంగు మారిన ధాన్యం అయితే కొనేటట్టు చేయండి సార్.
ఆ, ఒడ్లు తడిసిన ధాన్యం కొంటారు, ఈ- ఈ కొనుగోలు మాత్రం ఇది ఆ, తడిసిన ధాన్యం కొంటారు.
తడిసిన ధాన్యం
మళ్ళీ ఈ ఇదంతా మీరు చదవం చేసుకొని మంచిగా చేసుకోండి. ఆ?
మోరీలు సార్, ఎమ్మటే మోరీలు కావాలి.
వద్దు.
Sir sir
ఏ కాదు, మీరు ఏడుంటారు మరి? ఇళ్ళనే ఉండేదా?
ఇలానే ఉంటారు. అలాగే తీసుకొని
పాత మట్టి గోడలు దా, ముందుకు
కొంచెం వెనక దీనికి వాయిస్ వస్తుంది.
నాయన దగ్గర
కాదు మరి నువ్వు ఇళ్ళనే ఉంటావా?
వాళ్ళ ఫ్యామిలీ సార్ వాళ్ళు.
అంటే మీకు కూలుతుందని అర్థమైందా?
వీళ్ళు వెళ్ళారు సార్, ఈయన ఒక్కడు అలా ఉండిపోయిండు. ఆయనకి దెబ్బ తాకంగానే ఎమ్మటే ఆయన తలకాయ తలకాయ
తాకిందా దెబ్బ? ఏం పడ్డది?
దాసబండ పడ్డది సార్.
అంటే ఇక పర్రె పడితే వస్తుంది కదా.
రాత్రి ఒక సైడ్ కూలిందా సార్, పొద్దుగాల సామాన్ చదువుతుంటే
అన్ని సామాన్ గ్యాస్
ఇంకా తీయలే పొద్దున.
వాళ్ళు మనుషులు బయటకు వెళ్ళి
అది నీకు ఇందిరమ్మ ఇల్లు పెట్టిరుగా మీకు
రాలేదు సార్. నాయన పేరు ఉంటే ప్రాసెసింగ్ ఉంది అన్నాడు
మంచిది సార్
వస్తుంది కదా.
రెడ్ క్లోన్ వాళ్ళ అమ్మ పేరు మీద ఏజెక్ట్ ఉందని కూడా అన్నారు సార్.
ఆ? అదే మీకు ఇందిరమ్మలు వస్తుంది. ఆడేవారు రండి. ఆ? ఎట్లా?